నమస్తే, welcome to our channel. ప్రస్తుతం అంత పాటుకున్నారు famous numerologist, high paid numerologist in the world, advance Vedic numerologist, money power master, yoga guru and excellent life coach Baba Pandurangam Guruji ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే బాబా.
నమస్తే, happy Bharat, happy Bharat, rich Bharat, rich Bharat. Welcome, welcome. Golden time start now. అనండి, వినండి, కనండి, లైక్ చేయండి, పక్కన ఆల్ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. గుడిలో అయినా, బడిలో అయినా, యూట్యూబ్లో అయినా మోస్ట్ పవర్ఫుల్ బెల్ ఐకాన్. చెప్పండి సూపర్ కోడ్ రమాదేవి గారు, ఇది మన కొత్త ఆఫీస్లో ఫస్ట్ షూట్.
అవును అవును, మంచి క్వశ్చన్ అడిగినా?
మంచి క్వశ్చన్ అడగాలి ఇప్పుడు మరి.
ఓకే
సూపర్ ఉండాలి అది. మళ్ళీ సూపర్ కోడ్ అన్నా కూడా సూపర్ ఉండాలి.
ఓకే ఓకే మీరు ఎప్పుడూ చెప్తూ ఉంటారు కదా, సూపర్ కోడ్లో మ్యారేజ్ అయితే అద్భుతంగా ఉంటుంది, లైఫ్ సూపర్ ఉంటుందని, సూపర్ రిచ్చే.
సూపర్ రిచ్చే. మరి చెప్పండి అలాంటి
మరి ఆ సూపర్ కోడ్ డేట్స్ ఏంటి? ఆ డేట్స్లో ఎవరికి మ్యారేజ్ అయింది, ఎవరు లైఫ్ రిచ్గా ఉంది, ఫర్ ఎగ్జాంపుల్ కూడా చెప్పండి.
ఎగ్జాంపుల్ కూడా చెప్తాను.
ఎస్,
అందుకోసం ఫస్ట్ వీడియో మన ఫస్ట్ ఆఫీస్లో కాబట్టి సూపర్ కోడ్ తోటి ఈ వీడియో చూసిన వాళ్ళందరూ సూపర్ కోడ్ అయిపోయి సూపర్ రిచ్ అయిపోండి తప్పకుండా.
రిచ్ అయిపోవాలి అందరూ.
దానికి ముందు మీరు అందరూ లైక్ చేయండి. ఒక ఒక పదివేల లైక్లు కొడితే ఇది అందరు సూపర్ ఇచ్చి అందరూ తెలిసిపోతుంది.
అవును అవును
సో అయితే సూపర్ కోడ్ సూపర్ రిచ్ అని ఎప్పుడు అంటాను. మిమ్మల్ని కూడా మీరు రాగానే సూపర్ కోడ్ రమాదేవి గారు అంటాను.
అవును, నన్ను మామూలుగా పిలవరు కూడా, మీరు ఎప్పుడు రమాని పిలవరు, సూపర్ కోడ్ రమానే పిలుస్తారు మీరు ఎప్పుడు.
ఎందుకంటే మీ ఎందుకంటే మీది one nine one super code, one nine one super code. అలానే ఈ వన్ నైన్ వన్ సూపర్ కోడ్లో ఎవరైతే మ్యారేజ్ చేసుకుంటారో ప్రపంచవ్యాప్తంగా సూపర్ రిచ్ అయిపోతారు.
ఓకే
సో అది మీకు బెస్ట్ ఎగ్జామ్ చెప్పబోతున్నాను. సో ఇప్పుడు మనకి ఏంటంటే one nine one super code అంటే ఏంటి అని తెలుసుకుందాం. ఫస్ట్ ఏ నెలలో అయినా సరే, ఏ తేదీలో అయినా, ఏ నెలలో అయినా సరే, ఏ సంవత్సరంలో అయినా సరే మనకు ఒకటి ఒకటి పది పంతొమ్మిది ఈ ఇరవై ఎనిమిది కూడా వస్తుంది.
ఓకే
కానీ అది సూపర్ కోడ్ అయినా దాంట్లో రెండు ఎనిమిది వస్తుంది కదా, మళ్ళీ హడల్స్ అంటే కష్టాలు నష్టాలు వస్తాయి అన్నమాట.
ఓకే
అందుకోసం అది తీసుకోవట్లేదు. అది డేట్ ఆఫ్ బర్త్కి ఎలిజిబుల్ అవుతుంది. ఇది మ్యారేజ్ డేట్ల గురించి మాట్లాడుకుంటున్నాం కదా మనము. సో ఈ విధంగా ఒకటి పది పంతొమ్మిదో తారీఖులో ఎవరిదైనా వివాహం అయ్యి మళ్ళీ కూడితే మళ్ళీ ఒకటి వచ్చింది అనుకోండి, దాన్ని సూపర్ కోడ్ అంటారు.
ఓకే
దానికి ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తాను. మనము తెలుగు రాష్ట్రాల్లో ప్రిన్స్ మహేష్ బాబు గారిది. ప్రిన్స్ మహేష్ బాబు అంటే అందరు అమ్మాయిలు వా వా అంటారు, కామెంట్ చేయండి. సో ప్రిన్స్ మహేష్ బాబు గారి మ్యారేజ్ అంగరంగ వైభవంగా జరగలేదు. బాగా అండర్లైన్ చేసుకోండి. మనకి ఇటీవల కాలంలో ప్రపంచం మొత్తం ఒకే మ్యారేజ్ని చూశారు కదా. ఎవరు? నీతా అంబానీ, ముఖేష్ అంబానీ వాళ్ళ కొడుకుది అనంత్ అంబానీ, ఐదు వేల కోట్లు.
అవును అవును అవును
అంత అంగరంగ వైభవంగా మాత్రం ఏం జరగలేదు. జస్ట్ బాంబేలో ఒక పది ఇరవై మంది జరిగిపోయింది అది హడావిడి, అంతే, ఏం లేదు. సో అది సూపర్ కోడ్లో జరిగింది ప్రిన్స్ మహేష్ బాబు యొక్క మ్యారేజ్ డేట్. చూడండి, పదో తారీఖు ఫిబ్రవరి రెండు వేల ఐదులో జరిగింది.
సో ఇక్కడ రెండు వేల ఐదులో జరిగింది కాబట్టి ఈ రెండింటిని మనం ప్లస్ చేస్తే ఏడు వస్తుంది. ఇది పదిని ఇక్కడ ఇట్లా వేసుకుందాము, ఇలా రెండు వేసుకుందాం, మొత్తం క్యాలిక్యులేషన్ చేసుకుందాం. మీరు కూడా క్యాలిక్యులేషన్ చేసుకోండి, మీ మ్యారేజ్ డేటు ఎలా వస్తుంది అనేది చూసుకోండి. మీరు సూపర్ కొట్టినా తప్పకుండా ఈరోజు కాకుండా ఒక పది సంవత్సరాలకు ఐదు సంవత్సరాలకు మీరు సూపర్ రిచ్ అవుతారు. సో ఈ విధంగా ఇది మొత్తం కూడితే పన్నెండు అవుతుంది, ప్లస్ ఏడు is equal to పంతొమ్మిది అవుతుంది. One plus nine is equal ten, సున్నా తీసేసాము, ఇక్కడ వన్ ఇక్కడ వన్, దీన్నే one and one super code అంటారు. అందుకోసమే ప్రిన్స్ మహేష్ బాబు గారిది లైఫ్లో లైఫ్లో అద్భుతమైన రిజల్ట్స్ ఉంటాయి చూడండి. ఆయన మూవీస్ కానీ, మెసేజ్ ఓరియంటెడ్ కానీ, వాళ్ళ ఫ్యామిలీ కానీ. మీరు అనుకుంటున్నారేమో ఆయనకేంటండి వాళ్ళ నాన్నగారు లక్షల కోట్ల రూపాయలు సంపాదించి పెట్టిపోయాడు బాగానే ఉంటుంది, అది కాదు కదా. వాళ్ళ నాన్నగారు లక్షల కోట్ల రూపాయలు సంపాదించినా ఆయన ఒక హార్ట్ఫుల్ మహేష్ బాబు ఫౌండేషన్ ద్వారా వందల మంది, నాకు తెలిసి ఇప్పటికి వెయ్యి మందికి ఎక్కువనే హార్ట్ సర్జరీ చేయించాడు. తెలుసా మీ అందరికీ? Heart surgery Mahesh Babu foundation ద్వారా గుండె ఆపరేషన్ చేయించాడు చిన్నపిల్లలందరికీ. ఈవెన్ వాళ్ళ నాన్నగారు చనిపోయిన రోజు కూడా ఒక ఫోన్ కాల్ వస్తే వాళ్ళకి సాయం చేశాడు హార్ట్ సర్జరీ. సో ఈ విధంగా సూపర్ కోడ్లో ఎవరైతే మ్యారేజ్ జరుగుతుందో వన్ అండ్ వన్ సూపర్ కోడ్లో వాళ్ళు ప్రొఫెషనలే కాదు ఫ్యామిలీలో కూడా బాగా సక్సెస్ అవుతారు. అయితే మీరు అనొచ్చు, ఈ మహేష్ బాబు ఫౌండేషన్ ద్వారా అందరికీ చిన్నపిల్లలకి గుండె జబ్బులకి గుండె జబ్బులకి సర్జరీ చేస్తున్న కారణం ఏంటి తెలుసా? ఒకసారి వాళ్ళ లైఫ్లో కూడా మనకి ఏదైతే ప్రిన్స్ మహేష్ బాబు మ్యారేజ్ అయిన తర్వాత వాళ్ళ బాబు అంటే చిన్నగా ఒక ఈ జా ఈ వేల ఈ ఈ యొక్క చేతంత పుట్టాడంట. ఇప్పుడు ఏదైతే గౌతమ్ ఉన్నాడో అది నేను చెప్పడం కాదు, వాళ్ళ వైఫ్ చెప్తుంది, నమ్రత శిరోద్కర్, మహేష్ బాబు కూడా చెప్తాడు, మా దగ్గర డబ్బు ఉంది కాబట్టి మేము ఈరోజు మా బాబుని రక్షించుకోగలిగాము, డబ్బు లేని వాళ్ళ సంగతి ఏంటి అన్నారు కదా. ఇంకో విషయం కూడా చెప్తాను, డబ్బున్నంత మాత్రాన ప్రపంచంలో ఎవరి ప్రాణం కూడా ఆగదు, పోయే ప్రాణం పోతుంది. కానీ వాళ్లకు తెలియని విషయం ఇంకోటి ఏంటంటే, డబ్బు ఉండడమే కాదు ఒక అదృష్టం, చనిపోయే వాళ్ళు కూడా బ్రతుకుతారు. ఈ సూపర్ కోడ్లో మ్యారేజ్ చేసుకున్న వాళ్ళ భార్య భర్త పిల్లలు, ఇది నిదర్శనం. డబ్బు ఒకటే కాదు లైఫ్లో, డబ్బు వస్తుంది, పేరు వస్తుంది, ప్రతిష్టలు వస్తుంది, ఆనందం వస్తుంది, ఆరోగ్యం వస్తుంది, ఐశ్వర్యం వస్తుంది, what not, మీకు ఏది రాదండి, అన్నీ వస్తాయి. సో అందుకోసం prince Mahesh Babu marriage date Telugu ఇండస్ట్రీలో కాదు, తెలుగు ఇండస్ట్రీలో కాదు, మీకు హిందీ ఇండస్ట్రీలో, ఇంగ్లీష్ ఇండస్ట్రీలో ఎవ్వరికి మ్యారేజ్ డేట్ రాంది ఒక ప్రిన్స్ మహేష్ బాబు గారి మ్యారేజ్ డేట్కే వచ్చింది. అందుకోసమే భరత్ అనే నేను, మహర్షి, బిజినెస్ మ్యాన్, పోకిరి, ఎన్ని సినిమాలు బ్లాక్ బస్టర్.
శ్రీమంతుడు, నిజంగా శ్రీమంతుడు సినిమా చూస్తే శ్రీమంతుడు అనేవాడు ఇలా ఉండాలి నిజంగా అని తెలిసిపోతుంది. మహర్షి సినిమా చూస్తే రైతు ఎలా ఉంటాడో తెలుస్తుంది. బిజినెస్ మ్యాన్ భరతన నేను ముఖ్యమంత్రి ఎలా ఉండాలో తెలుస్తున్నాడు. ప్రతి సినిమా సరిలేరు నాకెవ్వరు అన్నట్టుగా నిజంగానే ఈయన మ్యారేజ్ డేట్ సరిలేదు ఎవ్వరికి. అందుకోసం సూపర్ కోడ్లో మ్యారేజ్ చేసుకోండి, సూపర్ రిచ్ అయిపోతారు. ఓకేనా? All the best, all the
Perfect family మ్యాన్గా ఉండొచ్చు.
తప్పకుండా. ఎందుకంటే ఫిలిం ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళకి మీకు తెలుసుకోండి, చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను నేను. ఎవరు నాకు మిత్రులు కాదు, ఎవరు శత్రువులు కాదు. సమంత మ్యారేజ్ చూసుకోండి, ఏడో ఎనిమిదో తారీఖు జరిగింది. ఏం జరిగిందో మీ అందరూ తెలుసు. చాలామంది ఫిలిం ఇండస్ట్రీలో పెళ్లి చేసుకొని రెండు సంవత్సరాలు కాదు కదా, ఆరు నెలలు ఉండరు, డైవర్స్కి వెళ్ళిపోతారు. సో అలాంటిది మరి నమ్రతా శిరోద్కర్ మరియు ప్రిన్స్ మహేష్ బాబు ఎలా ఉన్నారో ఆదర్శంగా ఉన్నారు కదా. సో అది నేను అనేది, ఏ కుటుంబమైనా సరే నేను కోరుకునేది ఏంటంటే పెళ్ళంటే నూరేళ్ల పంట కావాలి, మంట కాకూడదు. అందుకోసం ఈ తేదీల్లో ఒకటి పది పంతొమ్మిదవ తేదీల్లో మొత్తం కుడితే ఒకటి వచ్చింది అనుకోండి, మహారాజు యోగాన్ని ఇస్తుంది. అది గమనించండి మీరు. ఎంత ఆస్ట్రాలజీ అయినా, ఎంత numerology అయినా, ఎవరైనా తోపులు బాపులైనా వాళ్ళ మ్యారేజ్ డేట్లు బాగలేకపోతే ఎంత వాస్పరంగా ఉన్నా ఏమున్నా ఈ ఒక్క మ్యారేజ్ డేటు ఇటేడు తరాలని అటేడు తరాలని కొలాప్స్ చేసేస్తుంది. ఇది గమనించండి. ఇది నా ఒక్కరి కోసం చెప్పట్లేదు, మీ అందరి కోసం చెప్తున్నాను. రాబోయే తరాల్లో మీ పాపకి మీ బాబుకి మ్యారేజ్ చెయ్యాలి అంటే ఖచ్చితంగా మీరు ఈ సూపర్ కోడ్లో చేయండి. దానికోసం మీరు కన్సల్ట్ కాండి, ఆ నంబర్ ఇస్తున్నాం. Thank you. Happy Bharat, happy world, rich Bharat, rich Bharat. Thank you, thank you.
Baba numerology classes ఎప్పుడు స్టార్ట్ అవుతున్నాయి మన దగ్గర?
So మనకు ప్రతి నెల ఆన్లైన్లో ఒకటో తారీఖు ఉంటుందండి. ఒకటో తారీఖు నుంచి మనకి ఇప్పుడు తొమ్మిదో తారీఖు వరకు numerology క్లాసెస్ ఆన్లైన్లో జరుగుతాయి. కానీ ఒక్కొక్కసారి మనకు టైం ఉంటే ఒకే రోజు కూడా పది గంటలు ఆ కోర్సు చేసుకుంటాం. మనము ఈ ఇయర్లో డైరెక్ట్ క్లాసు సెప్టెంబర్ ఒకటో తారీఖు పెడుతున్నాం, అడ్వాన్స్ వేదిక్ numerology. సో దాని తర్వాత ఒక న్యూమో అడ్వాన్స్ వేదిక్ numerology కాదు, ఇప్పుడు చాలామంది ఒక టూ ఇయర్స్ నుంచి మా శిష్యులంతా numerology నేర్చుకున్న వాళ్ళు, అడ్వాన్స్ numerology నేర్చుకున్న వాళ్ళు, మనీ పవర్ నేర్చుకున్న వాళ్ళు, పామిస్ట్ నేర్చుకున్న వాళ్ళు, నాకు వాస్తు గురించి కావాలి గురుజీ, ఎప్పుడు పెడతారు మీరు, మీరు చెప్తే బాగుంటుంది, మీరంతా సైంటిఫిక్గా చెప్తారు అంటే నేను ఎందుకు చెప్పలేను ఇన్ని రోజుల నుంచి వాస్తు నాకు తెలియని కాదు, నాకు తెలిసిన నాకు స్వంత ఇల్లు లేనిది నేను వాస్తు గురించి చెప్తే ఆ కస్టమర్ నీకు ఇల్లు ఉందా అంటాడు. అందుకోసం ఇప్పుడు నా స్వంత ఆఫీస్లో కూర్చుని ఈ వీడియో చేస్తున్నాను కాబట్టి వాస్తు క్లాసులు కూడా మనకు సూపర్ కోడ్లో అక్టోబర్ నెలలో స్టార్ట్ అవుతాయి. తర్వాత ఆస్ట్రాలజీ జ్యోతిష్యం క్లాసులు కూడా అక్టోబర్ నెలలో స్టార్ట్ అవుతాయి. కానీ సెప్టెంబర్ ఒకటో తారీఖు మాత్రం direct advance Vedic numerology class ఉంది. తర్వాత పామిస్ట్రీ క్లాసులు ఉన్నాయి, తర్వాత మనీ పవర్ మాస్టర్ క్లాసులు ఉన్నాయి, యోగా క్లాసులు ఉన్నాయి. మీకు ఏదైతే స్క్రోల్ అవుతున్న నంబర్ ఉంది కదా, Eight zero nine six four one three four five సిక్స్కి ఉదయం పది నుంచి సాయంత్రం ఐదు గంటల వరకే మీరు మెసేజ్ చేయండి, ఫోన్ చేయండి, ఓకేనా? తర్వాత ఇంకోటి, lucky mobile number, lucky vehicle number, lucky bank account number, lucky business names, lucky children names, lucky marriage dates, వీటన్నిటి కూడా మన దగ్గర కన్సల్టేషన్ ఉంటుంది. లక్కీ కంపెనీ నేమ్స్, తర్వాత లక్కీ డైరెక్షన్, మీ కంపెనీ ఎలా ఉండాలి, మీ ఇల్లు ఎలా ఉండాలి, ఇవన్నిటికి సంబంధించిన అన్ని సమాచారం కోసం మనిషి హ్యాపీగా ఉండడానికి, ఆరోగ్యంగా ఉండడానికి, ఆనందంగా ఉండడానికి Kapila Maharshi numerology mission charitable trust and Baba Pandurangam yoga mission charitable trust కృషి చేస్తుంది. తప్పకుండా మా యొక్క సేవలు ఉపయోగించుకొని మీరు హ్యాపీగా ఉండండి, ఓకేనా? తర్వాత ఇంకోటి, నా సబ్జెక్ట్ చాలా హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. నేను ఇంప్లిమెంట్ చేసుకున్నాను, నేను బాగుపడ్డాను, నేను కాదు ప్రపంచవ్యాప్తంగా వేలు లక్షల మంది ఫాలో చేసి వాళ్ళు బాగుపడ్డారు. నా సబ్జెక్ట్ అనేది గ్యారంటీ. కానీ ఎవరైతే మా దగ్గరికి వచ్చి అప్రోచ్ అవుతారో వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ ఫాలో అవుతే వాళ్ళకి రిజల్ట్ వస్తాయి. సబ్జెక్టు మాత్రమే గ్యారంటీ. నేను మీకు నాకు అన్ని ఫాలో అయ్యాను సార్, నాకు కాలేదు అంటే నేను దానికి గ్యారంటీ కాదు, దానికి వారంటీ కాదు, నో రిటర్న్ బ్యాక్ మనీ. ఎందుకంటే నీ కర్మ ఫలితాలు ఎలా ఉన్నాయి, నేను అన్నీ బాగానే చేశానుగా, నీకు ఇంకా సక్సెస్ రాలేదు అంటే మీ పూర్వజన్మ కర్మ ఫలితాలు బట్టే అది లేటుగా వస్తుంది రిజల్ట్. నాకైనా సరే, నాకు బెస్ట్ మ్యారేజ్ చేసుకున్న తర్వాత రెండు వేల పదిహేనులోనే చేసుకున్న తర్వాత రెండు వేల ఇరవైలో నాకు ఫలితాలు వచ్చాయి. ఇలా పెట్టగానే ఇలా వెంటనే మెరాకిల్ ఏం కావు, అర్థమైనా? సో అందుకోసమే గ్యారంటీలు వారంటీలు ఏముండవు, రిటర్న్ బ్యాక్ మనీ ఏముండదు. కానీ సబ్జెక్ట్ మాత్రం గ్యారంటీ, తప్పకుండా సక్సెస్ అవుతారు అందులో సందేహం లేదు. నమ్మకమే సొమ్ము. Thank you. Happy Bharat, happy world, rich Bharat, rich world. So ఈ కోర్సులన్నీ నేర్చుకోండి, కోటీశ్వర్లు కండి, అంతే కదండి సూపర్ కర్ రమాదేవి గారు?
అంతే.
అంతేనండి. Thank you, thank you, thank you.